మన తెలుగు ఫ్యామిలీస్ లో కార్తీక దీపం సీరియల్ కి ఉన్న క్రేజ్ గురించి అయితే చెప్పక్కర్లేదు. వంటలక్క అనేది మన ఇంట్లో ఉన్న ఆడవారికి ఒక ఎమోషన్ అనే చెప్పాలి. డాక్టర్ బాబు వంటలక్కగా ఇద్దరు కూడా అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పించారు. అయితే ఈ సీరియల్ ని లాస్ట్ ఇయర్ ఉన్నట్టుండి మధ్యలోనే ఎలాంటి ఎండింగ్ లేకుండా ఆపేశారు. దానితో ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. కానీ మళ్ళీ కలుద్దామని చెప్పడంతో పార్ట్ 2 కోసం ఫ్యాన్స్ అంతా చాలా ఎదురు చూస్తున్నారు. అనుకున్నట్టుగానే రీసెంట్ గా పార్ట్ 2 ప్రోమోని నవవసంతం కార్తీక దీపం అంటూ రిలీజ్ చేయడం టీవీ ప్రేక్షకులకు కొత్త ఆనందాన్ని ఇచ్చింది అనడంలో సందేహం లేదు. తమిళ సీరియల్ చెల్లమ్మకి రీమేక్ గా సరికొత్త కథతో ఈ పార్ట్ 2 రాబోతున్నట్లుగా తెలుస్తోంది. మళ్లీ నిరుపం పరిటాల, ప్రేమి విశ్వనాథే ఇందులో కూడా జంటగా కనిపించబోతున్నారు. అయితే ఇంతకీ ఈ సీరియల్ ఏ టైంలో రాబోతుంది అనే చర్చ మొదలైంది. ఎందుకంటే బ్రహ్మముడి సీరియల్ మంచి స్టోరీ లైన్ తో హైయెస్ట్ టీఆర్పీని సొంతం చేసుకుంటుంది. వచ్చిన సమాచారాన్ని బట్టి చూస్తే బ్రహ్మముడి సీరియల్ 7 కి నువ్వు నేను ప్రేమని మధ్యాహ్నం 12:30కి మార్చేస్తారని తెలుస్తోంది. గుప్పెడంత మనసు కానీ నాగపంచమి సీరియల్ కానీ ఈ రెండింట్లో ఒక సీరియల్ ఎండ్ అవ్వబోతోందని తెలుస్తోంది. ఈ సీరియల్ టైమింగ్స్ లో క్లారిటీ లేకపోయినప్పటికీ లాస్ట్ టైం లాగానే కార్తీక దీపం 7:30 ప్రసారం చేయాలని డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. మార్చి రెండో వారం నుండి ఈ సీరియల్ స్టార్ట్ అవ్వబోతున్నట్లుగా సమాచారం. ఈ న్యూస్ తెలుసుకున్న బుల్లితెర ఫ్యాన్స్ ఫుల్ ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు.